హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే new year అలాగే క్రిస్మస్ స్పెషల్గా ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే బేకరీ స్టైల్లో డోనట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇందులో ఎగ్స్ కానీ ఈస్ట్ కానీ ఏమీ యూజ్ చేయకుండానే పర్ఫెక్ట్ బేకరీ స్టైల్ ఈ డోనట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా ఒక కప్లోకి అయితే ఒక పావు కప్పు వరకు పాలు, కొంచెం గోరువెచ్చగా ఉండే పాలైతే ఒక కప్లోకి వేసేసుకోండి. సో అందులోకైతే ఒక వన్ టీ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ ప్లేస్లో మీరు నిమ్మరసమైన వేసుకోవచ్చు. సో వెనిగర్ వేసి ఒక టూ మినిట్స్ అలా కలిపేసి పక్కన పెట్టారంటే పాలు అనేవి చిన్నగా విరగడం స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు అలా పక్కన పెట్టేసుకోండి ఒక టెన్ మినిట్స్ వరకు. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక జల్లెడ పెట్టేసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు, ఇవన్నీ కూడా వేసేసుకొని ఫైన్గా జల్లించుకోవాలి. అండ్ మనకి షుగర్ టేస్ట్ కోసం ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ కూడా వేసుకోండి. ఇది ఓవర్ స్వీట్ ఉండదు, మైల్డ్ స్వీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఫైన్గా జల్లించుకున్నాక మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకైతే మనం ఇందాక వెనిగర్ కలిపి పెట్టుకున్న పాలు ఏవైతే ఉన్నాయో సో వాటిని అయితే ఈ పిండిలోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ కానీ కరిగించి పెట్టుకున్న బటర్ కానీ వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని విస్కర్ తోటి మరొకసారి ఈవెన్గా మొత్తం కూడా కలిసిపోయేంత వరకు ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు చేతితోటి పిండిని మనం బాగా కలుపుకోవాలి. ఇది చపాతీ పిండిలా గట్టిగా కాకుండా కొంచెం స్టిక్కీగా ఉండాలి. చూసారు కదా, మన చేతికి అంటుకుంటూ ఉండాలన్నమాట. మనకి తర్వాత పర్ఫెక్ట్ డోలాగా తయారవుతుంది. ప్రస్తుతానికైతే ఇలా స్టిక్కీగా కలుపుకొని మూత పెట్టేసుకొని thirty five to forty minutes లేదా ఇంకా టైం ఉంది అనుకుంటే వన్ అవర్ అయినా సరే నానబెట్టండి. సో ఆ నానబెట్టడం వల్ల పిండిలో ప్లఫీనెస్ అనేది పెరిగి ఆ డోనట్స్ అనేవి చాలా స్పంజీగా ప్లఫీగా వస్తాయి. ఈస్ట్ లేకపోయినా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు ఇలా సోక్ చేయడం వల్ల. ఇప్పుడైతే ఈ పిండిని తీసేసుకొని ఇప్పుడు ఒక ఏదైనా టేబుల్ కానీ లేకపోతే ఏదైనా చెక్క లాంటిది, చాపింగ్ బోర్డ్ లాంటిది తీసుకొని దాని మీద కొంచెం పొడి పిండి చల్లుకొని ఈ విధంగా పిండిని అప్ అండ్ డౌన్స్ లాగా లాగుతూ మళ్ళీ దానికి దగ్గరగా అంటూ వీడియోలో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చేయండి. సో ఈ విధంగా మినిమం ఒక పది నిమిషాల పాటన్నా చేయాలి. సో ఇలా చేయడం వల్ల ఈ పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయ్యి డోనట్స్ అనేవి ప్లఫీగా వస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు చేయాలి. ఇలా స్టిక్కీగా ఉన్నా సరే మనము ఈ విధంగా మర్దన చేస్తున్నట్టు చేస్తుంటే ఫైనల్గా పిండి అనేది ఈ విధంగా నీట్గా తయారవుతుంది. ఆ స్టిక్కీనెస్ ఏదైతే తడి అయితే ఉంటుందో ఆ తడి కూడా పోతుంది. మీకు మరీ స్టిక్కీగా ఉంది అనుకుంటే కొంచెం లైట్గా పొడిపిండి చల్లుకుంటూ చేయండి. ఇలా కంప్లీట్గా ఒక ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత, నీట్ డోలాగా తయారైన తర్వాత ఇప్పుడు దీన్ని ఈ విధంగా చపాతీ కర్రతోటి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా స్ప్రెడ్ చేయకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు, ఈ లెవెల్లో ఉండాలి. ఇలా ఉన్న తర్వాత మీ దగ్గర డోనట్ కటర్ ఉంటే దానితో కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా ఉన్న ఒక రౌండ్ గ్లాస్ తీసుకొని దానికి కొంచెం పిండిలో ముంచి గ్లాస్ని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిండి అనేది గ్లాస్ కతుక్కోకుండా ఉంటుంది. కట్ చేసిన తర్వాత మధ్యలో ఏదైనా ఎసెన్స్ బాటిల్ మూత ఉంటుంది కదా, సో ఆ మూతతోటి కట్ చేశారంటే చక్కగా డోనట్ షేప్లోకి వస్తాయి అన్నమాట అన్నీ కూడాను. అన్నీ కట్ చేసుకున్నాక ఈ విధంగా మిగిలిన పిండిని ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మరొక్కసారి ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా నీట్గా కలుపుకున్న తర్వాత దాన్ని కూడా ఈ విధంగా డోనట్స్లా చేసుకోవాలి. చేసుకున్నాక వాటి మీద క్లాత్ కప్పేసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కేలోపు అవి ఎండిపోకుండా ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని అందులో కొంచెం పిండి వేసి చూడండి. అది వేసిన తర్వాత పిండి అనేది చిన్నగా అది కాలుతూ దాని తర్వాత అదే పైకి రావాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో అసలు ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి అనేది ఆయిల్లో ఇలా తేలుతూ ఉంటే మనకి డో అనేది కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు డోనట్స్ని ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. వేయగానే కలపకూడదు, వాటంతట అవే చిన్నగా కాలి పైకి వస్తాయి. చూసారు, మీరు వీడియోలో చూసినట్లయితే అర్థమవుతుంది. చూసారు కదా, వాటంతట అవే కాలి పైకి వచ్చిన తర్వాత అదే మీడియం ఫ్లేమ్లోనే అవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవడం వల్ల లోపల పిండి కూడా చక్కగా కుక్ అవుతుంది అండ్ పైన కూడా క్రిస్పీగా తయారవుతాయి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం కంప్లీట్గా మాడిపోయి నల్లగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. మీరు ఇది కాల్చే విధానంలోనే ఈ డోనట్ టేస్ట్లు అనేవి ఉంటాయి అన్నమాట. సో మిగతా అన్నిటినీ కూడా ఇదే విధంగా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ అది ఒకటి కాలి పైకి వచ్చిన తర్వాత మాత్రమే ఇంకొకటి వేసుకోండి, అన్నీ ఒకేసారి వేయొద్దు. మీకు పెద్ద కళాయి తీసుకున్నట్టయితే ఒక్కొక్కటిగా వేసుకుంటూ అది కొంచెం ఒకటి కాలి పైకి వచ్చిన తర్వాత మిగతా అన్ని కూడా వేసుకొని అన్నిటిని కూడా ఇదే విధంగా పర్ఫెక్ట్గా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ అండి డోనట్స్ చేసుకోవడం కూడా. ఈస్ట్ అలాగే ఎగ్స్ కూడా లేకుండా ఇలా వెజిటేరియన్ లాగా చేసుకోవచ్చు. ఈస్ట్ మనకి హెల్త్కి అయితే అంత మంచిది కాదు. వీటిని మన పిల్లలు కూడా పెడతాం కాబట్టి పిల్లలకు కూడా ఈస్ట్ అనేది హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు. కాబట్టి ఈస్ట్ లేకుండా కూడా ఇలా పర్ఫెక్ట్ డోనట్స్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా స్పంజీగా చక్కగా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా అన్నిటిని డోనట్స్ని తయారు చేసుకున్నాక ఇప్పుడు మనం వీటిని మన క్రియేటివిటీకి తగ్గట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి పంచదార పౌడర్ని మిక్సీలో వేసి చేసుకున్న పంచదార పౌడర్ ఏదైతే ఉంటుందో సో దాన్ని ఈ డోనట్ని అందులో డిప్ చేస్తున్నాను. మీరు పౌడర్ కాకుండా క్యాస్టర్ షుగర్ యూస్ చేసుకోవచ్చు. క్యాస్టర్ షుగర్ అంటే ఏం లేదు, షుగర్ని మనకి మిక్సీ జార్లో వేసేసిన తర్వాత ఒక రెండు పర్ల్స్ ఇచ్చారంటే చిన్న చిన్నగా తయారవుతాయి. అది క్యాస్టర్ షుగర్ అనమాట. సో దాన్ని కూడా డిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ పౌడర్లోకి డిప్ చేసుకున్నాక దీని మీద మీకు ఇష్టం ఉన్న కలర్స్ స్ప్రింకిల్స్ చల్లుకోవచ్చు అనమాట.
అండ్ ఇప్పుడు ఇంకోటి నేను చాక్లెట్ సిరప్ తీసుకున్నాను, హర్షీస్ చాక్లెట్ సిరప్. మీకు సిరప్ లేనట్లయితే చాక్లెట్ గెనాష్ కూడా ఉంటుంది. సో గెనాష్ కూడా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటని నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. నేను ఐ కార్డ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి గెనాష్ ఎలా తయారు చేసుకోవాలో. మీ దగ్గర ఈ విధంగా సిరప్ ఉన్నా సరే సిరప్లో కూడా డిప్ చేసుకొని దాని మీద స్ప్రింకిల్స్ చల్లుకోవచ్చు అనమాట. సో అదే గెనాష్ కానీ లేకపోతే మీ దగ్గర డార్క్ చాక్లెట్ కాంపౌండ్ ఉన్నా సరే దాన్ని కూడా మెల్ట్ చేసుకొని మీరు డిప్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో చాలా బాగుంటుందండి డోనట్స్ ఈ విధంగా చాక్లెట్ సిరప్. అలాగే మీరు వైట్ చాక్లెట్ సిరప్లో కూడా మీరు డిప్ చేసుకోవచ్చు. కలర్ఫుల్గా కనిపించాలి అంటే మీకు క్రియేటివిటీకి తగ్గట్టుగా ఎట్లా అంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దట్టు ఇది హెల్దీ కూడా. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు హెల్దీ వర్షన్లో చేసుకోవాలి అనుకుంటే. ఇప్పుడు ఈ విధంగా ఇంకో డోనట్ మీద కూడా చాక్లెట్ సిరప్ని ఈ విధంగా లైన్గా జిగ్జాగ్ షేప్లో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. అంతేనండి, మీ క్రియేటివిటీ తగ్గట్టు ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, పర్ఫెక్ట్ బేకరీ స్టైల్ డోనట్స్ అనేవి రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ స్పెషల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి డోనట్స్ చేయడం వల్ల. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో చేయండి, మీకు పర్ఫెక్ట్ స్పాంజీగా ఉండే డోనట్స్ అనేవి రెడీ అయిపోతాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి న్యూ ఇయర్కి లేదా క్రిస్మస్కి. కప్ కేక్స్ని ఇంట్లోనే చాలా స్పంజీగా టేస్టీగా అచ్చం బయట దొరికే కప్ కేక్స్ లాగానే ఎలా ఈజీగా స్పంజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అండ్ మెజర్మెంట్స్తో సహా ఆ మెజర్మెంట్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ సూపర్ మాయిస్ట్ అండ్ సాఫ్ట్గా చాలా బాగా చేసుకోవచ్చు. అండ్ కప్ కేక్స్ చేసుకునే మౌల్డ్స్ లేకపోయినా సరే స్టీల్ బౌల్స్లో కూడా ఈ కప్ కేక్స్ అనేవి చాలా ఈజీగా స్పంజీగా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మెజర్మెంట్స్ అనేవి పక్కగా ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్ కప్ కేక్స్ మీ సొంతం అనమాట. ఇప్పుడు కప్ కేక్స్ తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ఒక అరకప్పు వరకు వెన్నపూస తీసుకోవాలి. మీరు ఇంట్లో ఉండే వెన్నపూసని తీసుకోవచ్చు, బయట దొరికే బటర్ అయినా తీసుకోవచ్చు. దాన్ని బాగా విస్క్ చేసుకోవాలి. సో బటర్ ఎప్పుడైనా సరే రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన గట్టిగా ఉన్నదాన్ని అయితే వాడొద్దు, రూమ్ టెంపరేచర్లో ఉన్నదాన్ని మాత్రమే వాడాలి. ఇప్పుడు అది బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు అది బ్లెండ్ చేసేటప్పుడు అందులోకి ఒక కప్పు వరకు పంచదార పౌడర్ వేసుకోవాలి. అదే పంచదార వాడుతున్నట్లయితే అరకప్పు వేసుకోండి, పౌడర్ అయితే వన్ కప్పు వేసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పు పాలు కూడా వేసుకొని మరొకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకునేటప్పుడు ఇందులోకి ఒక రెండు గుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. రెండు గుడ్లు ఒకేసారి వేయకుండా ఒక గుడ్డు ఒకసారి వేసి మరొకసారి బ్లెండ్ చేసుకున్నాక ఇంకొక గుడ్డు కూడా వేసుకొని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు, పైన నురగ వచ్చేంత వరకు, ఈ మీకు చూసినట్లయితే ఎల్లో కలర్ ఉంది కదా, ఆ ఎల్లో అంతా పోయి వైట్ కలర్లోకి, హాఫ్ వైట్ కలర్లోకి రావాలన్నమాట. సో ఈ విధంగా రావాలి. ఇలా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు స్ట్రాబెర్రీ ఎసెన్స్ వేసుకోవాలి. నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తోటి చేస్తున్నాను కాబట్టి నేను స్ట్రాబెర్రీ వేసుకుంటున్నాను. సో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కాబట్టి స్ట్రాబెర్రీ ఒకటే వేసుకోవాలని కాదు, వెనిలా ఎసెన్స్ కంపల్సరీ వేసుకున్నాక మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు, బట్ రెండు వేయాల్సిందే, అప్పుడే ఫ్లేవర్స్ అనేవి మనకి బాగా తెలుస్తాయి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు మైదా పిండి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా ఫైన్గా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నాక దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఇందాక యూజ్ చేసుకున్న పాలు అందులో మనం ఒక పావు కప్పు కలిపాం కదా ఫస్ట్, ఇంకో మరొక పావు కప్పు ఇప్పుడు కలుపుకోవాలి. టోటల్గా వన్ కప్పు. మీరు ఇందాక పాలు కలపపోయినా పర్వాలేదు, ఈ ఈ స్టేజ్లో కలుపుకున్నా పర్వాలేదు అనమాట. ఒక హాఫ్ కప్ వరకు పాలు. ఇప్పుడైతే ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇందులో కొంచెం నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయండి. ఎల్లో కలర్ వేసుకున్నాను. ఈ విధంగా ఫైన్గా కలుపుకున్న తర్వాత బ్యాటర్ అయితే ఫైనల్గా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే కప్ కేక్స్ చేసుకోవడానికి ఆ కప్ కేక్స్ మౌల్డ్స్ ఉంటాయి కదా, పేపర్ కప్స్, సో వాటిని తీసుకున్నాను. వాటిలోకి ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. లేకపోతే మీరు ఈ మౌల్డ్ లేకపోతే చిన్న చిన్న గిన్నెల్లోకైనా ఈ ఈ కప్ కేక్స్ ఈ మౌల్డ్స్ పెట్టేసుకొని ఆ గిన్నెల్లోకి ఈ పేపర్ కప్స్ పెట్టేసుకొని ఒక సగానికి సగం వరకే ఫిల్ చేసుకోవాలి. ఎందుకంటే అది పొంగేసరికి మనం మొత్తం బయటకు వచ్చేస్తుంది కాబట్టి సగం వరకు పిండిని వేసేసుకొని పైన మీకు ఇష్టమైన స్ప్రింకిల్స్ తోటి చల్లేసుకోవచ్చు. లేకపోతే నేను ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, టూటీ ఫ్రూటీని కొంచెం మైదా పిండి కలిపైనా మీరు వేసుకోవచ్చు, చక్కగా బేక్ అవుతాయి. ఇలా మీకు ఇష్టం వచ్చిన స్ప్రింకిల్స్ తోటి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాక టెన్ మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే ఈ కప్ కేక్స్ మౌల్డ్ని అయితే పెట్టేసుకోవాలి. ప్రీ హీటింగ్ అనేది ఈ కేక్స్కి చాలా ఇంపార్టెంట్. సో దీన్ని అయితే థర్టీ మినిట్స్ మీరు బేక్ చేసుకోవాలి. అదే నార్మల్ పెద్ద కేక్స్ అయితేనేమో ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పడుతుంది టైము. సో ఇవి కప్ కేక్సే కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది, ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్లోనే టైం అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్టీల్ బౌల్స్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టీల్ బౌల్స్లో అయితే చిన్న చిన్న గిన్నెల్లోకి అయితే కొంచెం ఆయిల్ రాసేసి మైదా పిండి చల్లేసుకొని దాంట్లో కూడా సగం వరకు ఈ పిండిని ఫిల్ చేసుకోవాలి. మీ దగ్గర ఎలాంటి గిన్నెలు ఉన్నా సరే ఆ గిన్నెల్లోకి అయితే సేమ్ ఇదే ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. కప్ కేక్స్ అనేవి చిన్న చిన్నవి అయితే మనకి కప్ కేక్స్ షేప్లోకి వస్తాయి. ఈ విధంగా వేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకున్నాక మీకు ఇష్టమైన స్ప్రింకిల్స్ తోటి ఈ విధంగా చల్లేసుకోండి. ఇలా చల్లేసుకున్నాక ఇప్పుడు చూసినట్లయితే కప్ కేక్స్ అనేవి చక్కగా బేక్ అయిపోయాయి.
చూసారు కదా, ఇప్పుడు ఈ కప్ కేక్స్ని తీసేసేసి ఇప్పుడు మరొక స్టీల్ ప్లేట్ పెట్టి మనం ఇందాక గిన్నెల్లోకి ఫిల్ చేసుకున్న ఆ గిన్నెల్ని కూడా వీటిలో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆల్రెడీ ప్రీహీట్లోనే ఉంది కాబట్టి నేను ఇందులోనే పెట్టేసుకుంటున్నాను, సపరేట్గా పెట్టకుండా. ఈ విధంగా బౌల్స్ని పెట్టేసుకొని దీన్ని కూడా సేమ్ థర్టీ మినిట్స్లో బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ కప్ కేక్స్ని డిమోల్డ్ చేసుకుందాము. సో చూసారు కదా, చాలా పర్ఫెక్ట్ అండ్ స్పాంజీగా చాలా బాగా వచ్చాయి కప్ కేక్స్ అయితే. మీరు వీటిని ఈ విధంగానే డైరెక్ట్గా తినేయొచ్చు, లేకపోతే మీరు కొంచెం ఇన్నోవేటివ్ క్రియేటివ్గా చేయాలి అనుకుంటే కనుక కొంచెం పైన విప్పింగ్ క్రీమ్ తోటి కూడా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. నా దగ్గర విప్పింగ్ క్రీమ్ ఉంది కాబట్టి నేను విప్పింగ్ క్రీమ్ తోటి నేను డెకరేట్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, నార్మల్ కప్ కేక్స్కి మనం విప్పింగ్ క్రీమ్ పెట్టి డెకరేట్ చేసుకున్న కప్ కేక్స్కి డిఫరెన్స్ అనేది ఎంత తేడా ఉందో చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి కదా. సో కాబట్టి విప్పింగ్ క్రీమ్ ఉంటే కనుక కంపల్సరీ ఇలాగే చేసుకోండి, లేకపోతే మీరు బటర్ క్రీమ్ తోటి కూడా చేసుకోవచ్చు. సో బటర్ క్రీమ్ ఫ్రాస్టింగ్ ఎలా చేసుకోవాలో కూడా నేను షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, చూడండి. ఇలా విప్పింగ్ క్రీమ్ తోటి పైన ఫ్లవర్ షేప్లోకి విప్పింగ్ క్రీమ్ డెకరేట్ చేసుకున్నాక పైన స్ప్రింకిల్స్ తోటి ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా క్రియేటివ్గా చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఈ విధంగా కప్ కేక్స్ అనేవి ఈజీగా చే టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అనేవి అండ్ మెజర్మెంట్స్ కూడా పర్ఫెక్ట్గా ఫాలో అయ్యే చేయండి. అండ్ పర్ఫెక్ట్ అయిన స్పాంజీ ఈ స్ట్రాబెర్రీ కప్ కేక్స్ మీకు రెడీ. సో నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ చేశాను కాబట్టి పైన క్రీమ్ అనేది కొంచెం పింక్ పింకిష్లో చేసుకున్నాను స్ట్రాబెర్రీ కప్ కేక్స్ కాబట్టి. మీకు కావాలనుకుంటే నార్మల్ వైట్ క్రీమ్నైనా అప్లై చేసుకోవచ్చు. చూసారు కదా, అసలు ఎంత స్పంజీగా చూస్తేనే అర్థమవుతుంది ఎంత స్పంజీగా వచ్చిందో. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి కప్ కేక్స్ అయితే. తప్పకుండా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని అయితే ఫాలో అవ్వండి. అండ్ నేను ఫస్ట్ నేను అందులో వేసాను కదా ఫస్ట్ టైం ఒక హాఫ్ కప్ వరకు వెన్నపూస. ఆ వెన్నపూస ప్లేస్లో మీ దగ్గర వెన్నపూస లేకపోయినా ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. వెన్నపూసే వాడాలని ఏం లేదు, ఒక పావు కప్పు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను స్టీల్ బౌల్స్లో చేసిన ఈ కప్ కేక్స్ని కూడా ఈ విధంగా డిమోల్డ్ చేసుకున్నాను. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. సో స్టీల్ బౌల్స్లో కూడా ఈ విధంగా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు కప్ కేక్స్, చాలా స్పంజీగా వచ్చాయి. సో తప్పకుండా మీరు న్యూ ఇయర్కి ఈ కప్ కేక్స్ని అయితే నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you friends, thanks for watching.